Hi friends, welcome to my channel Chinnari kathalu. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా చాలా చాలా బాగుండాలి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీ ఒక్క లైకే మా ఛానల్ ఎంతో ఎంతో గ్రోత్ అవడానికి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇప్పుడు రామాయణంలోని కథ చెప్పుకుందాం. జనకుని ఆహ్వానం. యజ్ఞం ముగిసిన తర్వాత అందరూ ఆశ్రమం వదిలి వెళ్ళిపోతూ శ్రీరామ లక్ష్మణులు దీవించి వెళ్తూ ఉన్నారు. అది చూసి విశ్వామిత్రుడు మిక్కిలి సంతోషించాడు. ఒకరోజు ఆశ్రమంలో విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు నైతిక, రాజకీయ విషయాలను గురించి బోధిస్తూ ఉన్నాడు. అప్పుడు మిథిలా నగరం నుంచి వచ్చిన రాయబారి ఒకరు విశ్వామిత్రునికి ఒక లేఖ అందించాడు. ఆ లేఖ జనక మహారాజు నుంచి వచ్చింది. శ్రీరాముడికి లేఖనిచ్చి చదవమని అడిగాడు విశ్వామిత్రుడు. ఆ లేఖలో సారాంశం ఇలా ఉంది. మహాముని నమస్కారములు. మేము మా కుమార్తెకు వివాహం చేయ సంకల్పించాము. మీకు ఇదే ఆహ్వానం. మేము నిర్వహించబోయే శివధనుర్భంగం పోటీలో విజయం సాధించే యువకుడికి మా కుమార్తెను ఇవ్వ సంకల్పించాము. కొన్ని యుగాలుగా మేము పూజిస్తూ ఉన్న ఆ శివధనుస్సును ఆ పోటీలో ఉంచబోతున్నాం. ఆ శుభముహూర్తంలో మీరు మీ శిష్యులతో మా దగ్గర ఉండవలసిందిగా కోరుకుంటున్నాం అని లేఖలో రాముడు చదవగా విన్న విశ్వామిత్రుడు కొన్ని క్షణాలు కళ్ళు మూసుకుని ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. ఆ తర్వాత రామలక్ష్మణులతో కలిసి మిథిలా నగరానికి ప్రయాణమయ్యాడు. గురువుగారు సాగిస్తున్న ఆ అనూహ్య ప్రయాణానికి కారణం శిష్యులకు అంతుబట్టలేదు. అయినా సరే గురువుగారి మాటలకు ఎదురు చెప్పకుండా ఆయనను అనుసరించారు. ఫ్రెండ్స్, కథ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. రాముని కథ నచ్చితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసినాక పక్కనే ఉన్న బెల్ గంట నొక్కండి. మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ఉంటాను, బాయ్ బాయ్.